హాయ్, ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, లాస్ట్ 1 వీక్ నుండి కొన్ని కమెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి, కొన్ని మెసేజ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ చెప్పి. అవి విన్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కరి బాధ విన్నట్లయితే ఆ రోజు చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది మైండ్. సో అంటే అంత పెయిన్ఫుల్గా ఉంటుంది ఒక్కొక్కరి స్టోరీ. సో గవర్నమెంట్ ఉద్యోగం కోసం నిరీక్షణ. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే మాటలు మీకు ఏ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు చెప్పరు, ఏ కోచింగ్ వాళ్ళు యూట్యూబ్లో కూడా ఎక్కడా చెప్పుండరు. ఓకే, సో మీ ఇంట్లో ఒక బ్రదర్గా, మీ మంచి కోరుకునేవాడిగా నేను కొన్ని మాటలు చెప్తాను. వాటిని మీరు మీ హార్ట్తో విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఫస్ట్, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు నిజంగా మీరు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా? మీ గుండె మీద చేయి వేసుకొని మీకు మీరు ఆలోచించండి. ఈ సెకండ్ ఇప్పుడే వీడియో పాజ్ చేసి మీ హార్ట్ మీద చేసుకొని నువ్వు నిజంగా సంతోషంగా ఉన్నావా ఆలోచించండి. ఎందుకంటే ఒక మన యొక్క స్టడీస్ అయిపోయే వరకు, ఒక డిగ్రీ అయిపోయే వరకు 21, 22 ఇయర్స్, ఆ తర్వాత సరే ఇంకేదైనా పీజీ అది చేసిన 25 ఇయర్స్ వరకు మన యొక్క స్టడీ అయిపోతుంది. అవునా? 25 ఇయర్స్ వరకు. ఆఫ్టర్ 25 ఇయర్స్ తర్వాత నువ్వు కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చావు అనుకో, సపోజ్ ప్రిపేర్ అవుతా ఉన్నావు, ఒక 1 ఇయర్ వరకు ఏమి ఉండదు, 2 ఇయర్స్ వరకు కూడా ఓకే, కొద్దిగా నెట్కి రావచ్చు. ఆ తర్వాత ఇంట్లోనే ప్రెషర్ స్టార్ట్ అవుతుంది. ఏంటి ఇంకా జాబ్ చేయవా, ఇంకా పెళ్ళి చేసుకోవా, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా అనే ప్రెషరు ఇంట్లో నుండి వస్తుంది. మనతోటి డిగ్రీ లేదా పీజీ పాస్ అయిన వాళ్ళు వేరే వేరే జాబ్ చేస్తూ వాళ్ళు మ్యారేజెస్ చేసుకోవడం, వాళ్ళు సెట్ అవ్వడం, అది మనం చూస్తూనే ఉంటాం. మన యొక్క చుట్టాలు కావచ్చు, మన ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా అడుగుతూనే ఉంటారు, ఏంటి ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నావా, వస్తుందా రాదా జాబ్, వస్తుందా రాదా అని. సో నువ్వు ఒక 25 ఇయర్స్ తర్వాత ఒక 2-3 ఇయర్స్ కాంపిటేటివ్ ఫీల్డ్లోనే వండుకుంటూ వండుకుంటూ నువ్వు హార్ట్ఫుల్గా ఎవరినైనా ఫేస్ చేయగలుగుతావు. ఒక రిలేటివ్ ఫంక్షన్ అయిందనుకో, అక్కడికి నువ్వు హార్ట్ఫుల్గా వెళ్ళగలుగుతావా? నిజం చెప్పండి, వెళ్ళలేరు. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఎవడు ఏం అడుగుతాడో, ఏం చేస్తున్నావంటే మనం సమాధానం లేదు. ప్రిపేర్ అవుతున్నావంటే ఓకే, కానీ ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవుతారా, అది మనకు వచ్చేదా చచ్చేదా, మనకు రాదురా, కాంపిటీషన్ చాలా ఉందిరా, అసలు నోటిఫికేషన్స్ రానే రావు కదరా, ఇంకా ఎందుకు అలానే ఉన్నావు అని వాళ్ళు డెఫినెట్లీ అంటూనే ఉంటారు. మనం హార్ట్ఫుల్గా ఆ ఫంక్షన్కి వెళ్ళలేము. అంటే ఒక మైండ్లో ఒక ఏమంటారు ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ తోటే వెళ్తాం ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినా కానీ. కాదంటారా?
మనం ఒక ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళినా కానీ ఇంటి పక్కనోడు ఏమంటాడో, అరే ఇంకా చదువుతూనే ఉన్నావా, అప్పుడెప్పుడు అయింది నీతోటోనికి పెళ్ళయింది కదా, ఇంకా చదువుతూనే ఉంటావా అని అంటారనే ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ తోటి మనం వెళ్ళాం. ఎందులో కూడా హార్ట్ఫుల్గా పార్టిసిపేట్ చేయం. మీరు అది ఒప్పుకోకపోవచ్చు, బట్ పార్టిసిపేట్ చేయరు డెఫినెట్లీ, కాదంటారా? రైట్. మరి అదేగా, అది ఓకే అన్న, మరి గవర్నమెంట్ జాబ్ అంటే నాకు పిచ్చి అన్న, నా గవర్నమెంట్ జాబ్ అంటే ప్యాషన్ అన్న అని చాలామంది అంటూ ఉంటారు. ఎస్, మంచిదే, గవర్నమెంట్ జాబ్ మంచిది, మంచి ఆలోచనే. కానీ అది ఎంతవరకు, నువ్వు ఎప్పటి వరకు ప్రిపేర్ అవ్వాలి? నేను ప్రతిసారి చెప్పేది ఒకటే, ఒక ఎడ్యుకేషనల్ ఛానల్ చెప్పేవాడు చెప్పే మాటలు కాదు ఇది, చెప్పకూడదు కూడా, ఎందుకంటే మీలాంటి వాళ్ళు చూస్తేనే కదా రన్ అయ్యేది మాది. బట్ నేను ఒక బ్రదర్గా చెప్తా ఉన్నా, మీ జీవితంలో కేవలం ఒక 1000 డేస్ మాత్రమే, కేవలం 1000 రోజులు మాత్రమే కాంపిటేటివ్ ఫీల్డ్కి ఫోకస్ చేయండి. సపోజ్ ఒక 25 ఇయర్స్కే మీది స్టడీస్ అయిపోయింది అనుకోండి, చెప్తున్నా, అంటే పీజీ కూడా చేశారు 25 ఇయర్స్, లేదా నేను డిగ్రీతో అయిపోయానంటే 22K close చేసేయండి. మీ స్టడీస్ ఎప్పుడైతే అయిపోతాయో ఆ తర్వాత ఒక 2.5-3 ఇయర్స్ అంతే, అంతకు మించి కాంపిటేటివ్ ఫోకస్ చేయకండి, కాంపిటేటివ్ మీద ఫోకస్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు మనం బేసిక్స్ కానీ అదంతా నేర్చుకోవడానికి 1 ఇయర్ టైం పట్టింది అనుకోండి, తర్వాత నోటిఫికేషన్ సో అండ్ సో మనం ఫస్ట్ రాసిందే రాకపోవచ్చు, ఒకసారి నోటిఫికేషన్ వెంటనే పడవచ్చు, ఇంకోసారి ఆ నెక్స్ట్ రావచ్చు. సో అందుకే ఒక 2 ఇయర్స్, ఆ 2 ఇయర్స్లో ఏది ఎగ్జామ్ అయినా రాసేయండి, వచ్చిందా ఓకే. నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యావు కనుక ఆ 3 ఇయర్స్ నువ్వు ప్రిపేర్ అయ్యావు, వస్తే జాబ్ చేయి, లేదంటే ఆల్టర్నేట్ జాబ్ చూసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భారం కాకండి, ఎవ్వరికి భారం కాకండి. మన పేరెంట్స్ మన బాధ అర్థం చేసుకొని పంపివ్వచ్చు, బట్ వాళ్ళకి ఎప్పుడు భారం కాకండి. ఇది నేను చెప్పేది ఒకటే, భారం ఎప్పుడు కాకండి. ఆ 28 ఇయర్స్ వరకు నీకు జాబ్ రాలేదనుకో, ఆల్టర్నేట్గా ఏదన్నా జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వు. నీకు అప్పటికి కూడా ఇంకా నాకు ఆ మోజు తగ్గలేదన్న, ప్యాషన్ తగ్గలేదు, గవర్నమెంట్ జాబ్ మీద కోరిక తగ్గలేదు అనుకుంటే ఇంకో జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వండి. నాకు లాస్ట్ టైం ఒక అబ్బాయి మెసేజ్ చేశాడు, అన్న మీ మాటలు విన్న తర్వాత నాలో చాలా చేంజెస్ వచ్చాయన్న, అంటే చాలా హ్యాపీ అనిపించింది. తను వేరే జాబ్ చేస్తా ఉన్నాడు ఇప్పుడు, బాగుందంట, 40,000 శాలరీ, 40-50,000 శాలరీ వస్తుందంట. ఎప్పుడు కూడా భారం కాకండి అండ్ మిమ్మల్ని మీరు కోల్పోకండి. నేను చెప్పేది ఒకటే, మిమ్మల్ని మీరు కోల్పోకండి.
మనం ఏదో అనుకుంటా ఉంటాం కానీ అంత ఏముండదు. ఓకేనా? ఫస్ట్ థింగ్, మిమ్మల్ని మీరు కోల్పోకండి. ఒక 1000 రోజులు మాత్రమే మీ యొక్క గవర్నమెంట్ జాబ్కి కేటాయించండి. ఒక 3 ఇయర్స్ అయిపోయిందా, తర్వాత ఏదైనా జాబ్ చేస్తూ నువ్వు ఆల్రెడీ పోర్షన్ అంతా అయిపోయింది, జస్ట్ రివిజనే ఉంటా ఉంటుంది. ఏమైనా కొద్దిగా అడిషనల్గా కొన్ని టాపిక్స్ యాడ్ అవుతూ ఉంటే యాడ్ అవ్వచ్చు, బట్ అది ఎక్సెస్ కిందనే కదా. నువ్వు ఆ రివిజన్లో మళ్ళీ నువ్వు కేటాయించుకో. అంతేగాని కేవలం గవర్నమెంట్ జాబ్ కోసమే అని 30 ఇయర్స్ వదిలినా, 32 ఇయర్స్ వదిలినా లైబ్రరీలోనే మీ జీవితాలని ఏమంటారు హోల్డ్ చేయకండి. ఎందుకు చెప్తున్నా వినండి. మన యొక్క లైఫ్ స్పాన్ ఎంత అండి? మహా అయితే 75 ఉంటుందా? ఇప్పుడున్న జనరేషన్ 75 అంతే. ఓకేనా? అంటే ఆ లాస్ట్ ఒక 10 years, 65 to 10 years, 60 నుండి మనం ఇక ఓల్డ్ ఏజ్ అన్నట్టే, అది లెక్కలకే రాదు. అవునా? అంటే 60 ఇయర్స్ మనం కొద్దిగా ఓకేగా. సో ఇందులో 25, సారీ 75లో మనం 25 ఇయర్స్ స్టడీస్కే పెట్టుకున్నాం అనుకోండి, ఎడ్యుకేషన్కే 25 ఇయర్స్ అంటే 1/3 పోర్షన్ కేవలం చదువుకోవడానికే పెట్టావు. నువ్వు లాస్ట్ 25% 55 నుండి 50 నుండి 25, 75, 50 + 25 75 కదా. ఆ లాస్ట్ 25 నువ్వు అంతా ఓల్డ్ ఇక ఏజ్డ్ అన్నట్టే కదా. నీకు మిగిలింది మధ్యలో 20-25 సంవత్సరాలు. ఈ 20-25 సంవత్సరాలలో కూడా నువ్వు ఇంకా 33 సంవత్సరాలు వచ్చే వరకు, 34 సంవత్సరాలు వచ్చే వరకు ఇంకా నేను ఆ లైబ్రరీలోనే మసుగుతా, అదే సెంట్రల్ లైబ్రరీలోనే కూర్చుంటా, ఒక పూట తిని ఒక పూట తినకుండా, ఓ మంచి అంటే చెప్పకూడదు, అంటే ఉన్న దాంట్లో ఏదో ఒకటి వేసుకుందాం, ఒక ట్రాక్ వేసుకుందాం, పోదాం, బుక్కులు చదువుదాం అని ఇంకో 10 సంవత్సరాలు లేదా ఇంకో 7-8 సంవత్సరాలు 25 నుండి 30 ప్లస్ వాళ్ళని నేను చాలామందిని చూసాను లైబ్రరీస్లో. అప్పటికే మన హెయిర్ లాస్ అవుతుంది, ఫేస్ చేంజ్ అవుతుంది, హెల్త్ కూడా దొబ్బుతుంది. ఎందుకంటే మనం ఏం హెల్తీ ఫుడ్ ఏం తినరు కదా. ఆ కష్టాలు నాకు తెలుసు, నేను చూశాను, చాలామందిని చూశాను కనుక చెప్తున్నా. నువ్వు 32 ఇయర్స్ 33 ఇయర్స్ వరకు అదే లైబ్రరీలో నువ్వు మసిలినావు అనుకో, నీకు 33 ఇయర్స్కైనా నీకు గవర్నమెంట్ జాబ్ వస్తుందని నమ్మకం ఉందా? ఇప్పుడు మన గ్రూప్ 1 చూడండి, తెలంగాణలో ఎన్నిసార్లు క్యాన్సిల్ చేశారు. అది ఫస్ట్ టైం రాసినంత కాన్ఫిడెంట్గా సెకండ్ టైం రాయలేకపోవచ్చు. సరే, సెకండ్ టైం కూడా రాసినంత కాన్ఫిడెంట్గా మొన్న థర్డ్ టైం రాయలేకపోవచ్చు. థర్డ్ టైం కూడా వాడు అయిపోయింది అనుకొని నిరుత్సాహపడి అయిపోయింది అనుకోండి, మనకి అప్పటికో 40, 35 ప్లస్ 40 ఇయర్స్ వచ్చింది అనుకో, ఏం సాధించినట్టు నువ్వు? 10 ఇయర్స్ 25 నుండి 40 ఇయర్స్ వరకు ఇంకా గ్రూప్ 1 గ్రూప్ 1 అనే కూర్చుంటే నువ్వు 15 ఇయర్స్లో ఏం సాధించినట్టు? ఏం జాబ్ చేయకుండా అదే లైబ్రరీలో 40 ఇయర్స్ వరకు కూర్చున్నావు, నీకు జాబ్ రాలేదు, ఏం సాధించినావు నువ్వు? బంగారు భవిష్యత్తును కోల్పోవడం తప్ప నువ్వు సాధించింది ఏం లేదు. వానితోటి వీనితోటి మాటలు వాడడం తప్ప, వాని దగ్గర వీని దగ్గర భయపడుతూ బతకడం తప్ప. భయపడుతూ బతకడం మెయిన్స్ ఇక్కడ నేను అనేది ఏంటి అంటే, ఒక మన హార్ట్ఫుల్గా ఒక దాంట్లో పార్టిసిపేట్ చేయలేము. ఒక సర్టెన్ ఏజ్ తర్వాత మనం ఏంటి కేర్ ఆఫ్ Yes, Praveen ex Indian railway, present ఒక స్టార్టప్ ఒకటి ఉంది అని చెప్పుకోలేకపోతే మనం వేస్టే. అక్కడ ఆన్సర్ ఏం లేకపోతే ఏం చేస్తున్నావు బాబు, 33 ఇయర్స్ వచ్చి ఏం చేస్తున్నావు అంటే ఒక బ్లాంక్ వచ్చిందనుకో, నువ్వు హ్యాపీగా ఉన్నట్లేనా? కాదు సోదరా, కాదు. గుర్తుపెట్టుకో. చదివితే ఖచ్చితంగా వస్తుందా? లేకపోతే 40 ఇయర్స్ వరకు లేకపోతే 35 ఇయర్స్ వరకు నువ్వు మనకి కాంపిటేటివ్ ఫీల్డ్లోనే ఉంటే గవర్నమెంట్ జాబ్లు వస్తున్నాయా అంటే రాకపోవచ్చు. ఇప్పుడు ఎన్నిసార్లు క్యాన్సిల్ చేశారు గ్రూప్ 1? ఏదో ఎగ్జామ్ ఎందుకు, తెలంగాణ గ్రూప్ 1 చూసుకుందాం, ఏమైంది, క్యాన్సిల్ చేశారు. సో వస్తుందనే గ్యారంటీ లేదు. అలాంటప్పుడు నువ్వు నీ బంగారు భవిష్యత్తుని ఎందుకు కోల్పోతావు? ఎందుకు అవసరంగా నీ యొక్క ఈ క్షణం మళ్ళీ వస్తుందా? నేను ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉంటా, ఈ సెకండ్ నాకు మళ్ళీ వస్తుందా? మీరు నాకు ఇవ్వగలరా? 1 కోటి రూపాయలు ఇచ్చినా ఇవ్వగలరా? ఇవ్వలేరు. అలాంటిది నువ్వు ఓ 10 సంవత్సరాలు, ఓ 7 సంవత్సరాలు, ఓ 8 సంవత్సరాలు కేవలం ఆ బుక్కుల మధ్యలోనే, అదే హిస్టరీ, అదే పాలిటీ, అదే జీకే, కరెంట్ అఫైర్స్, వీటి మధ్యలోనే అదే లైబ్రరీలో ఓ నవారు కుర్చీలో ఓ లాక్ వేస్తారు. అక్కడ సెంట్రల్ లైబ్రరీలో ఒక చైన్ లాగా ఉంటుంది, దానికి లాక్ వేసుకొని ఆ చైర్లో కూర్చుంటారు. వాటికి అంకితం అనే జీవితాన్ని. ఏం సాధిస్తావు నువ్వు? 35 ఇయర్స్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనుకో, ఓ గ్రీన్ పెన్ వచ్చింది, ఏం సాధిస్తావు నువ్వు? ఏం సాధిస్తారు మీరు చెప్పండి? ఎప్పుడైనా ఆలోచించారా? నీ జీవితాన్ని ఎవడైనా తిరిగిస్తాడా? 25 to 35 years, ఆ 10 ఇయర్స్ స్పాన్ని ఎవడైనా అంతే బ్యూటిఫుల్గా నీకు నువ్వైనా అందించుకోగలవా? నువ్వు 35 ఇయర్స్ తర్వాత మంచి శాలరీ వచ్చే జాబే ఉందనుకో, ఆ జాబ్ తోటి నువ్వు ఆ 10 ఇయర్స్ని లైఫ్ని నువ్వు కొనుక్కోగలవా? ఆ 25 ఇయర్స్లో ఉన్న ఆ ఫేస్ కానీ ఆ హెయిర్ కానీ నీకు 35 ఇయర్స్లో అన్ని డబ్బులు పెట్టి కొనుక్కోగలవా? ఆ హెల్త్ నువ్వు తెచ్చుకోగలవా? అప్పట్లా నువ్వు ఇప్పుడు ఎంజాయ్ చేయగలవా? మనం చాలా వరకు చూస్తూనే ఉంటాం, మీ అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో కానీ రీల్స్లలో కపుల్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి. కొన్ని ఫన్నీ కపుల్స్ అంటే గర్ల్ బాగుంటుంది, అబ్బాయి కొద్దిగా ఏజ్డ్గా లేకపోతే బ్లాక్గా ఇలా ఉన్నప్పుడు కమెంట్స్ చూడండి, ఏం గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుంటా అంకుల్ అని అంటాం. రేపు మనల్ని కూడా అలానే అంటారు కదా. అంటే అమ్మాయి వచ్చింది మనల్ని చూసి కాదు కదా, మన జాబుని చూసి. అది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం కమెంట్ చేస్తూ ఉంటాం, ఏ గవర్నమెంట్ అంకుల్ అనుకుంటా, ఇంకా బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. మీరు అలా అది కూడా ఆలోచించండి, నేను చెప్తున్నాను. బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి, గవర్నమెంట్ అంకుల్ కదా, ఇలాంటి కొన్ని కమెంట్స్ వస్తూ ఉంటాయి. అంటే మనం 35 ఇయర్స్ కోసం జాబ్ చేసుకుంటే వచ్చే అమ్మాయి మనల్ని చూసి చేసుకున్నట్లా, లేకపోతే మన జాబ్ని చూసి చేసుకున్నట్లా? 35 ఇయర్స్కి పెళ్లి చేసుకుంటే నీకు పిల్లలు పుడతారా? నువ్వు ఇప్పుడున్నంత లైఫ్ని అప్పుడు ఎంజాయ్ చేయగలుగుతావా? ఒక మంచి హిన్సెట్ వేసుకొని, మంచిగా ఓ జీన్స్ వేసుకొని, మంచి వాచ్ పెట్టుకొని, మంచి హ్యాండ్సమ్గా లుక్ ఉంటుందా అసలు నీకు అప్పుడు 35 ఇయర్స్కి? ఓ బట్ట వస్తుంది, పొట్టు వస్తుంది, మొహం అంతా స్కిన్ డ్రై అయిపోయి ముడతలు పడిపోతుంది. ఎందుకంటే మనం ఏం రాజ్భవన్లో లేము 25 to 30 years వరకు. లైబ్రరీలల్లా దొరికింది దీని ఛాయలు తాగి బిస్కెట్లతోటి, ఉస్మానియా బిస్కెట్లతోటి కడుపులు నింపుకున్నాం మనం. నేను అదే ఒకటే చెప్పేది, ఇప్పటికీ కూడా మీరు ఒక 22 ఇయర్స్కే మీ యొక్క స్టడీ అయిపోయింది అనుకో, మీకు అంత మోజు ఉంటే, అంత దూల ఉంటే ఒక 3 ఇయర్సే ప్రిపేర్ అవ్వండి. ఏదో 25 ఇయర్స్ వరకు నేను చదివినా అన్న నాది పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఎస్ ఒక 2-3 ఇయర్స్ చదువు అంతే. తర్వాత పెళ్ళి చేసుకో, జాబ్ చేసుకో, పెళ్ళి చేసుకో. జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ ఏనంటే గవర్నమెంట్ జాబ్ కంటే మంచి జాబ్స్ లేవా ప్రైవేట్ సెక్టార్లో? మీరు ఇంకా ఈ లైబ్రరీలలోనే ఉంటారు. మీ ఫ్రెండ్ గాడు వాడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు, కార్ తెచ్చుకుంటాడు, లేకపోతే నెలకు 30,000 తెచ్చుకుంటాడు, సంపాదిస్తాడు, ఒక 2 వీలర్ కొనుక్కుంటాడు, వాడు మంచిగా మ్యారేజ్ చేసుకుంటాడు, వాడు సుఖపడుతూనే ఉంటాడు. మనం ఇంకా అదే లైబ్రరీలల్లో అదే వేసుకొని మనం అవే తిరుగుతూ ఉంటాం. మనం ఏంది అని అంటే ఒక కాంపౌండ్ వాళ్ళు ఏదో గవర్నమెంట్ జాబ్ అంటే ఏదో అల్లావుద్దీన్ అద్భుత దీపం, లేకపోతే ఇది ఏమో అంటారు కదా సంజీవిని మొక్క అన్నంత ఫీల్ అవుతూ ఉంటాం. కానీ అంతగానే ఏం లేదు. అంతగానే ఉంటే నేను ఎందుకు రిజైన్ చేసుకుంటాను? మంచి శాలరీ వచ్చేది. బోర్ అనిపించింది నాకు ఒక సర్టెన్ కొన్ని ఇయర్స్ తర్వాత బోర్ అని, ఏంద్రా బాబు ఇదేదో రెగ్యులర్గా పాతబడ్డ దాంట్లోకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది, రోజు చూడిపోవుడు వచ్చుడు పోవుడు, ఏంది ఇది రొటీన్ లైఫ్ అనిపించింది. అంతగానో ఏముండదండి, దానికంటే బెటర్ లేవా? బట్ మనం ఏంటంటే కాంపౌండ్ వాల్ ఒకటి కట్టుకుంటాం. బంగారు భవిష్యత్తుని ఎందుకు పాడు చేసుకుంటారా బాబు? నిన్న కూడా ఒక అబ్బాయి కమెంట్ చేశాడు, 29 ఇయర్స్ అన్న, ఎవరు మ్యారేజ్ కాదంటున్నారు అన్న, నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందో రాదో, ఎగ్జామ్స్ అసలు ఇప్పుడైతే అయినా కానీ రిక్రూట్మెంట్ ఎప్పుడవుతుందో అంటే బాధ అనిపించింది. ఆ తర్వాత దాని కింద ఇంకో అబ్బాయి కమెంట్ చేశాడు, నాకు 33 ఇయర్స్ వచ్చింది, నేను ఇంకా సెట్ అయినాక చేసుకో ఫస్ట్. ఈ సెట్ అవ్వడం అంటే ఏంటి? గవర్నమెంట్ జాబేనా? కాదు తమ్ముడు, సెట్ అవ్వడం అంటే గవర్నమెంట్ జాబ్ మాత్రమే కాదు, దీనికంటే బెటర్ జాబ్స్ ఉన్నాయి మంచివి. మనకి ఒక పర్టికులర్ స్టడీస్ అయిపోయాక ఒక నెలకి ఇంత శాలరీ వచ్చేది, అది సెట్ అవ్వడం అంటే. ఎలాంటి అప్పులు లేకుండా నెలకు 30,000, ఓ 40,000 లేదా 20,000 వచ్చేది, అది సెట్ అవ్వడం అంటే. అంతేగాని ఏదో గవర్నమెంట్ జాబే సెట్ అవ్వడం కాదు. 35, 36 సంవత్సరాలకు మనం జాబు తెచ్చుకుంటే సాధించింది ఏంటి? నేను అనేది అది. నువ్వు ఈ రోజు ఉన్నంత హ్యాండ్సమ్ ఆ రోజు ఉంటావా? ఎస్, ఓ జే హో జే హో అంటారు, గ్రూప్ 1 కొట్టంగానే ర్యాలీలు చేస్తారు. ఏం చేసినా ఏముంది? నీ 10 సంవత్సరాల కాలాన్ని ఎవడైనా ఆ జై కొట్టిన దాంట్లో నిన్ను ఇంటర్వ్యూ తీసుకున్న దాంట్లో ఒక్కడన్నా రిటర్న్ ఇవ్వగలడా? ఇక ప్రతి ఒక్కడు చెప్పే మాట ఏంటంటే, నేను కష్టపడ్డా కానీ నా జనరేషన్స్ కష్టపడద్దు. దీనంత పనికి మాలిన స్టేట్మెంట్ లేదని అయితే నేను భావిస్తాను. ఫస్ట్ నువ్వు కూడా సుఖపడాలి రా భయ్, నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి.
నీ హ్యాపీ తర్వాతనే కదా, నువ్వు హ్యాపీగా ఉంటూనే నీ నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించు. నేను సంకనాకుతా కానీ నా నెక్స్ట్ జనరేషన్స్ మంచిగా ఉండాలి అంటే ఏంది అది కరెక్ట్? నీకేమైనా 100 జన్మలు ఉన్నాయా? ఈ జన్మ కాదు, నీ నెక్స్ట్ జన్మలో సుఖపడతా, ఈ జన్మలను అయితే నా నెక్స్ట్ జనరేషన్కు కష్టపడతా అనడానికి. మార్చుకోండి పద్ధతి, మార్చుకోండి. ఒక 3 సంవత్సరాలే కష్టపడండి, నేను మళ్ళీ చెప్తున్నా. అంతకు మించి గవర్నమెంట్ జాబ్ మీద ఫోకస్ చేయకండి. నాకు అంత దూలం ఉంది అనుకుంటే మాత్రం తర్వాత ఏదైనా జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వండి, అంతేగాని నేను ఇందులోనే చేస్తా, ఇందులోనే ఉంటా 35 సంవత్సరాల కంటే తర్వాత మన మీద కమెంట్ చేసుకునే కథ వస్తుంది. జాబ్ వస్తుందా అంటే గ్యారంటీ లేదు. ఇంటికో గవర్నమెంట్ జాబ్ ఏమైనా ఇస్తుందా ప్రభుత్వం? అవి ఇంపాసిబుల్. అది ఏదో స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు పథకాలలో, కానీ అది ఇంపాసిబుల్. పోనీ నువ్వే తోపుగా చదివినావు, మహా తోపుగా చదివినావు, వస్తుందని గ్యారెంటీ ఉందా? రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు నీకు ఎగ్జామ్ హాల్కి పోతా అంటే ఏదో యాక్సిడెంట్ అయింది, చెయ్యి ఇరిగింది, హాస్పిటల్లో పడ్డావు. ఇన్ని సంవత్సరాలు చదివినావు, 15 సంవత్సరాలు చదివినావు అనుకో, ఏమైంది? ఎగ్జామ్ రోజు యాక్సిడెంట్ అయింది. గ్యారంటీ లేనిది బతుకు గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్. నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మీ యొక్క బ్రదర్గా నేను ఒక ఏదో క్లాసెస్ చెప్పేది, ఏదో యాప్లు అని ఇది కాదు మనది. మీ మంచి కోరుకునే వాడిగా చెప్తున్నా. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్తున్నా. ఒక క్షణం మిస్ అయినా, ఒక మనిషిని మిస్ అయినా ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కనుక మీకు చెప్తున్నా. ఒక మనిషిని మిస్ అయితే జీవితంలో, ఒక క్షణం మిస్ అయితే మన జీవితంలో దాని యొక్క ఎఫెక్ట్ ఎంత ఉంటుందో మీకు ఇప్పుడు తెలియదు. వన్స్ ఒక్కసారి లాస్ అయిన తర్వాత తెలుస్తుంది. Mark my words. మీరు ఒకవేళ అలా మిస్ అయిన క్షణం, ప్రవీణ్ అన్న నాకు చెప్పాడు, ఇప్పుడు నేను పెయిన్ అనుభవిస్తున్నాను మీరు అనుకోకపోతే చూడండి, మిస్ అవ్వకండి దేన్ని కూడా. ఈ క్షణాన్నే కాదు, ఈ పర్సన్నే కాదు, దేన్నైనా కూడా ఎవరిని మిస్ అవ్వకండి ఈ జీవితంలో. ఉన్నది ఒక్కటే లైఫ్. ఫస్ట్ నీ హ్యాపీనెస్సే ప్రిఫరెన్స్ ఇవ్వు. నువ్వు హార్ట్ఫుల్గా హ్యాపీగా ఉన్నావా, హార్ట్ఫుల్గా అన్నిట్లో పార్టిసిపేట్ చేయగలుగుతున్నావు, నీకు నువ్వేంటి అనేది చూడు. ఎవరిని ఇబ్బంది పెట్టకండి, మళ్ళీ చెప్తున్నా, ఎవరిని ఇబ్బంది పెట్టకండి. మీ జీవితాన్ని కేవలం గవర్నమెంట్ జాబ్ అనే కాంపౌండ్లో బంధించుకోకండి. మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా యాజ్ ఎ బ్రదర్గా. ఓకే, సో మళ్ళీ చెప్తున్నా, ఈ క్షణం తిరిగి రాదు. Okay, thank you.